కూడా లోకరక్షకుడు, ప్రేమమూర్తి, కరుణామయుడైనటువంటి యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాము. ప్రియమైన వారలారా, ఈ రోజున కొద్దిమంది సేవకులు ఎలాగున 20 వీధిలో ఉన్న యేసయ్య కృపా ప్రార్థన మందిరం దైవజనులుగా మరి మీ గృహాలకి, మీ వీధుల్లోనికి వచ్చి సువార్తను ప్రకటిస్తున్నాం. ఎందుకనంటే మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఒక ఆమెకి ఒక గ్రామంలో 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో, వ్యాధితో బాధపడుతుంది. ఆమె కుటుంబం ఉంది, స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. కానీ ఎన్నో వైద్యుల చేత వైద్యం చేయించారు. అయినప్పటికీ కూడా రోగము తగ్గలేదు, మరింత ఎక్కువైపోయింది. తనకున్నవన్నీ కూడా అమ్మేసుకుంది, తనకున్నవన్నీ తాకట్టు పెట్టేసుకుంది. ఇంకన్నీ ఇక సమస్తము కూడా కోల్పోయిన స్థితిలో రోగం మాత్రం, ఈ రక్తస్రావం ఆగటం లేదు. అటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభువారట ఆ వీధిలో వెళుతున్నాడు కనుక జనాలందరూ ప్రార్థన చేయించుకుంటే రోగాలు తగ్గుతున్నాయి, మనశ్శాంతి దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది కనుక నేను కూడా వెళ్ళి మరి ప్రార్థన చేయించుకోవాలని ఆశపడింది. కానీ 12 సంవత్సరాల నుంచి ఉన్న రోగంతో ఆమె భయపడుతూ ఆ జనాల్లో వెళ్ళి నేను ఆయన్ని వస్త్రపు చెంగు పట్టుకుంటే నేను బాగుపడిపోతానని ఒక విశ్వాసం, నమ్మకం ఉంచింది. అటువంటి విశ్వాసంతో, నమ్మకంతో వెళ్ళి యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును పట్టుకుంది. వెంటనే ఆయనలో ఉన్నటువంటి ప్రభావము, శక్తి ఆమెను తాకి 12 సంవత్సరాల నుంచి ఉన్న రోగం వెంటనే తగ్గిపోయింది. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు జీవించి ఉన్న రోజుల్లో జరిగిన ఈ అద్భుత కార్యం, స్వస్థత కార్యం. అయితే ఈ మధ్య కాలంలో కూడా మన మధ్యలోనే, మన గ్రామంలో జరిగినటువంటి సంఘటన కూడా మీకు తెలియజేస్తాను. ఒక ఆమెకి 3 నెలల నుంచి రక్తస్రావం జరుగుతూ ఉంది. జిఎస్ఎల్ హాస్పిటల్కి వెళ్ళింది, దేవరపల్లి హాస్పిటల్కి వెళ్ళింది, ఇంకా రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళింది, అనేక వైద్యుల దగ్గర తిరిగింది, చాలా డబ్బులు ఖర్చు చేసింది. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కొన్ని చర్చిలు కూడా వెళ్ళి ప్రార్థన చేయించుకుంది, దేవాలయాలకు తిరిగింది, మసీదులకు తిరిగింది. కానీ ఆమె రోగం తగ్గలేదు. ఒక రోజున మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనకి నడిచి వెళుతూ ఉండగా మందిరం దగ్గరికి ఆమె బాధ అంతా చెప్పుకుంది, అయ్యా ఇలా ఉంది నా పరిస్థితి అని. మరి ఆమె కోసం నూనె రాసి ప్రార్థన చేసి, యేసయ్య 12 సంవత్సరాల నుంచి బాగు చేసినటువంటి ఆ రోగం కంటే నీ రోగం 3 నెలల రోగమేనమ్మా, మరి అంత రోగాన్ని తగ్గించిన దేవుడు నీ రోగం వెంటనే తగ్గిస్తాడని ఆమె చెప్పి బలపరిచి మరి ప్రార్థన చేసినప్పుడు మరలా శుక్రవారం ప్రార్థన చేశాం. ఆదివారానికి దేవుని మందిరం దగ్గరికి వచ్చి, అయ్యా మీరు ప్రార్థన చేసి వెళ్ళిన వెంటనే రాత్రే దేవుడు నన్ను బాగు చేశాడంది. దేవునికి స్తోత్రము కలుగును గాక.
కనుక ఆ కుటుంబం అంతా ఈ రోజున మందిరానికి వస్తుంది. వీళ్ళ జీవితంలో అయితే ఈ రోగం అవ్వచ్చు, మన కుటుంబాల్లో ఏదో సమస్య ఉంది, ఏదో కష్టం ఉంది, ఏదో బాధ ఉంది, తెలియనటువంటి చెప్పుకోలేనటువంటి బలహీనతతో బాధపడుతున్నారా? ఈ రాత్రి ఈ యొక్క సమయంలో ఈ సువార్త ద్వారా మీకు కూడా తెలియజేస్తున్నాం, యేసయ్యకు సమస్తము సాధ్యమే. కనుక ఆయన యొద్దకు రండి, ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ అవసరాలు తీరుస్తాడు, మీకు ప్రతి విషయంలో తోడుగా ఉంటాడు. మన ప్రక్కనే ఉన్న 20 వీధిలో యేసయ్య కృపా ప్రార్థన మందిరం ఉంది. మీ అవసరతలు ఏమున్నా రండి, ప్రార్థన చేయించుకోండి, దీవించబడండి, యేసుని నమ్మండి, విశ్వసించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదిస్తాడు.